Pan card 2.O అంటే ఏంటి? మీ పాత కార్డు మార్చుకోవాలా? ఈ విషయం గురించి పెద్దగా విపులంగా వార్త వెలువడలేదు. ఈ విషయంలో మీకు వచ్చే సందేహాలకు ఈ వీడియో సమాధానం కాగలదు. అసలేంటి ఈ pan 2.O? 1972లో 139A income tax చట్టం కింద ఈ పర్మనెంట్ అకౌంట్ నెంబర్ని తీసుకురావడం జరిగింది. ఇది tax payers కోసం ఏర్పాటు చేసిన పర్మనెంట్ అకౌంట్. పన్ను చెల్లింపుదారులకు ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఈ పాన్ కార్డుని సాంకేతికంగా అభివృద్ధి చేశారు. ఇది డిజిటల్ పరంగా చాలా ఆధునికంగా ఉంటుంది. కొత్త కార్డు ఎలా ఉంటుంది? ఈ కొత్త పాన్ కార్డులో ఒక qr code ఉంటుంది. దీంతో స్కాన్ చేయడం ద్వారా మొత్తం tax payers వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో ఇది ఒక విప్లవాత్మక మార్పు. దీంతో మరింత జాగ్రత్తగా ఆర్థిక లావాదేవీలు చేయవచ్చు. ట్యాక్స్ పేయర్స్కి దీంతో ఏం లాభం? ఈ కార్డును వినియోగదారులు సులభంగా ఉపయోగించవచ్చు. దీనిని సార్వత్రిక గుర్తింపు కార్డుగా వాడవచ్చు. పాన్ కార్డులతో చేసే అక్రమ లావాదేవీలు కూడా జరగకుండా ఈ పాన్ కార్డులో వాల్ట్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడుండే కార్డు పరిస్థితి ఏంటి? ఇప్పుడుండే పాన్ కార్డు గురించి ఎటువంటి భయము లేదు. ఇది కూడా అమల్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా పాన్ కార్డుదారులు ఏమీ చేయవలసిన అవసరం లేదు. దీని గురించి కేంద్రం ఎలాంటి గడువు తేదీని కూడా నిర్ధారించలేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.